రైట్, నమస్తే, welcome to Praja Nadi News. ముఖ్యంగా మొన్న ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన బీఆర్ఎస్ ఇరవై ఐదు సంవత్సరాల వేడుకల్లో భాగంగా రజతోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా చేసింది. ఆ సభ కూడా ఎట్టకేలకు సక్సెస్ అయిందని కూడా మనం చూసాం. ఆ జనసంద్రతను కూడా మనం చూసాం. అది కూడా చాలామంది గ్రామాల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు కానటువంటి ప్రజలు కూడా అటు kcr మీటింగ్ను, kcr ఏం చెప్పబోతున్నటువంటి విషయాలను వినేందుకు కూడా చాలామంది పోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని లక్షల మంది ఇటు సోషల్ మీడియాలో అదేవిధంగా టీవీలలో చూసినటువంటి దృశ్యాలు మనం చూసాం. మరి ఎట్టకేలకు రకరక బయటికి వచ్చినటువంటి kcr యొక్క ముఖ్య ఉద్దేశం, అదేవిధంగా ఏం చెప్పాలనేది కూడా అతను చెప్పడం జరిగింది. ఈ యొక్క సభతో కార్యకర్తల్లో ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు, అదేవిధంగా నియోజకవర్గాల ఇన్ఛార్జ్, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులను అయితే ఒక నూతన ఉత్తేజం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు మా బాస్ బయటికి రాలేదు, మా బాస్ ఏం చేయబోతున్నాడు అనేది ఇప్పుడైతే కొంచెం ఒక క్లారిటీ ఇచ్చినట్టుగా అయితే మనకు అర్థమవుతుంది. అక్కడ మీటింగ్ నుంచి వాళ్ళలో ఒక పాజిటివ్ ఎనర్జీ పెరిగింది. పార్టీని ఇంకా కూడా బలోపేతం చేయాల్సిన ఆవశ్యకత ఉందని కూడా వాళ్ళలో కసి పెరిగింది. నిజంగా kcr ద్వారా అంటే మామూలుగా రాజకీయంగా ఎదిగిన వాళ్ళు, నేర్చుకోవాల్సిన వాళ్ళు, రాజకీయ అనుభవాలను తెలుసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అతని యొక్క అడుగుజాడల్లో ముందుకు నడిచి ప్రయోజకులు అవి మంత్రి హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో అతని యొక్క అడుగుజాడల్లో ఉంటూ ఏదైనా ఓర్పుతోటి ఉన్నటువంటి నేతలు కూడా ఉన్నారు. అదే BRS Party రజతోత్సవ సభకు సంబంధించి ఆ సభ నిజంగా సక్సెస్ అవడం వల్ల కూడా బీఆర్ఎస్ పార్టీని ఇంకా కూడా బలోపేతం చేయాలనేటువంటి ఒక ఆశ వాళ్ళు కలిగింది. ఎందుకంటే గతంలో రానున్నటువంటి ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో ఇటు బీఆర్ఎస్ కూడా మంచిగా గెలుపు అవకాశాలు ఉండే విధంగా చూడాలనేటువంటి ఒక ఇండైరెక్ట్ స్పీచ్ని కూడా kcr ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అంటే మా రానున్నది మంచి రోజులే, మన ప్రభుత్వమే అనేటువంటి విషయాల పట్ల కూడా అతను క్లారిటీగా చెప్పిండు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తప్పకుండా కా కాంగ్రెస్ పార్టీకి ప్రజల బుద్ధి చెప్తారు, బీఆర్ఎస్ పార్టీకే ప్రజలంతా కూడా పట్టం కట్టేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో కూడా kcr అయితే చెప్పడం జరిగింది. నిజంగా ఇప్పటికే కూడా ఏ నియోజకవర్గంలో అయినా కూడా ఇటు అధ్యక్షులు, కార్యకర్తలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల మధ్య ఏదో కొన్ని గొడవలు ఉన్న నేపథ్యంలో కూడా పార్టీ పరంగా ప్రతిపక్ష పాత్రను పోషించలేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పటికైనా మీరైనా ఎవరైనా కూడా ఇది గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి పని, ప్రతిపక్ష పాత్రను మీరు సమర్థవంతంగా నిర్వర్తించాల్సిన పని మీది. ఆ పనిని మీరు సక్రమంగా సమర్థవంతంగా నిర్వహించ నిర్వర్తించగలిగితే తప్పకుండా మీ యొక్క ప్రతిపక్ష పాత్రను మీరు సమర్థవంతంగా సక్సెస్ఫుల్గా మీరు గెయిన్ చేయగలుగుతారు, గెయిన్ పొందగలుగుతారు. మీరు లాభాలు అంటే మీరు ఒక సక్సెస్ అవుతారు ఇంకా అల్టిమేట్గా. సో కాబట్టి ఇప్పటికైనా బీఆర్ఎస్ తరఫున ఎవరైతే ఉన్నారో నేతలంతా కూడా మీ అధినేత మీ kcr ఏదైతే ఉన్నాడో ఆ ఎల్కతుర్తి సభలో మాట్లాడిండు, మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చినట్లుగానైతే మీరు భావించి ఒక రకంగా మీ పార్టీని మీరు ముందుకు సాగిస్తే మీకు అవకాశాలు ఉంటాయి. అది ఎవరో చెప్పింది కాదు, kcr చెప్పిండు మీకు. మీ యొక్క కష్టాన్ని మీరు చేయండి, దానంతట ప్రతిఫలం వస్తుంది. ఏ ఒక్క ఆ సభలో కూడా ఏ ఒక్కసారి కూడా పార్టీ నాయకుల పేర్లు కూడా తీయలేదు కాంగ్రెస్ పార్టీ నుంచి. సో మీకు ఒక ఎనర్జీని ఇచ్చిండు, ఎందుకంటే వచ్చే ప్రభుత్వం కాబట్టి. సో మొత్తానికి ఈ కార్యకర్తల్లోనైతే ఒక ఉత్తేజం మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికైనా ఏదైతే ఉన్నారో వాళ్ళంతా కూడా నాయకులు, మీరంతా కూడా కలిసికట్టుగా పనిచేయండి. మీరు ఏదో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే ఏం లేదు. ఇటు మీరు పార్టీ పరంగా ప్రతిపక్షం ఉన్న వాళ్ళే మీరు కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే, అయినా కూడా ఇంకొక రకంగా వేరేటోళ్ళు కూడా కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే ఏముంటుంది? పార్టీ పటిష్టతను దెబ్బతినేటువంటి అవకాశాలు చేయకండి. రానున్న రోజులు మీ వారి మీ సారి చెప్పిండు, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏది మంచి ఏది చెడు వాటి మీద పోరాటం చేయండి. సో మరి ఎలా ఉండబోతుంది? మరి ఇప్పటికైనా మీరు ఆ యొక్క నేతలు కలిసికట్టుగా పనిచేస్తారా? మరి ఆ kcr సభకు సంబంధించి వారు ఏమైనా మోటివేషన్ ఇంకా ముందుకు పోతారా, లేకపోతే ఏ అంతేనని కిందికి పోతారా అనేది కూడా వేచి చూడాల్సిందే. మరి kcr మాటలకు ప్రతిఫలాలు ఎలా ఉండబోతున్నాయి నియోజకవర్గ, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.